చప్పట్లు దేనికి కొట్టారండి? ఎందుకే పోయే వారం కొట్టేట్టున్నారు. చప్పట్లు దేనికి? సిలువైనా మోసాను నేను, నన్ను నరకాన్ని పంపించడానికి. దేవుని స్తోత్రం. ఆ నరకాన్ని పంపించడానికి అనమాట. సరే, మహిమకి ఘనతకారుడు ఎవరండి? దేవుడు మాత్రమే. సరే, 5 నిమిషాల తక్కువ కరెక్ట్ 9 గంటలకి పోయిన వారం కూడా అలా జరిగిందంటే ఇక్కడ ఏదో సిస్టమ్ పనిచేస్తుంది. దేవుని స్తోత్రం. 5 నిమిషాలు ముగించడం ఎవరికి సాధ్యం చెప్పండి? కనీసం బయటికి వెళ్ళొస్తే 5 నిమిషాలు అవుతుంది. మిమ్మల్ని ఏం బాధ పెట్టను, కానీ నాకు అవకాశం వచ్చిన ప్రతిసారి వాక్యం చెప్పడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నానంటే, మీ అందరికీ వాక్యం తెలియదని కాదు, కానీ మరి వన్ టీంని మరి నడిపిస్తున్నాను కాబట్టి నా వెనకలు ఉన్న వాళ్ళు కొంచెం బలంగా మారాలంటే అప్పుడప్పుడు నేను మాట్లాడాలి. దేవుని స్తోత్రం కలుగుగాక. నిజానికి వారి కోసం ఎక్కువ ప్రయాసపడతాను. ఎక్కువ సందర్భాలు వచ్చినప్పుడు మరి వారు నా మాట వినడానికి ఇష్టపడతారు కాబట్టి మీరు వింటారో లేదో నాకు అనవసరం. దేవుని స్తోత్రం. ఓకేనా? ఇవాళ ఏంటండి, మనం ఒక స్పెషల్ డే, నెలకు ఒకసారి వచ్చే స్పెషల్ డే. అదేంటండి, ఏమంటాం మనం? ప్రభురాత్రి భోజనం. మరి దాని ప్రత్యేకత ఏంటి అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే, మరి ప్రతిరోజు భోజనం చేస్తాం మనం, ప్రతిరోజు కూడా విందు చేస్తాం. కానీ ప్రభురాత్రి భోజనానికి ఎందుకు ఆ ప్రత్యేకత వచ్చింది? ఎందుకు ప్రభురాత్రి భోజనాన్ని మనం చాలా ప్రత్యేకంగా చూస్తాం? ఎందుకు మనం చాలా పరిశుద్ధంగా దాన్ని ఆచరిస్తాం? ఇవన్నీ విషయాలు బైబిల్ నుంచి మనం చూస్తే, ఒకసారి మత్తయి సువార్త 26 వచనం, 26 అధ్యాయం 26 వచనం నుంచి 30 వచనాలు మనం ఒకసారి పై పైగా స్పీడ్గా చూద్దాం. ఎవరైనా చదువుతారా? నేను చదువుతాను. మత్తయి సువార్త 26 అధ్యాయంలో, మత్తయి సువార్త 26 అధ్యాయంలో 26 వచనం కానించి, వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకు ఇచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. ఇప్పుడు మేము మీ దగ్గరికి ఒక రొట్టె తీసుకొచ్చాం. ఒక 10 నిమిషాలు అయితే దాన్ని పాస్టర్ గారు ఏమంటారంటే, దాన్ని యేసుప్రభు శరీరం అంటారు. అదేంటి మేము ఏ బేకరీలో కొన్నా చెప్పంటారా మీకు? చెప్పం. మరి ఇక్కడికి వచ్చేసరికి దేవుడి శరీరం ఎట్లా అయిపోతుంది? అందులోకి ఏమన్నా దేవుడి శరీరం వస్తుంది అంటారా?
కానీ దేవుడు దీంట్లో చాలా ఒక చక్కని విషయాన్ని మరి దాచి ఉంచారు. అదేంటంటే మనుషుల్లో ఏదైతే ఉండదో అని తెలుసు కాబట్టి అది ఉండాలి అని ఈ యొక్క సిస్టమ్ని పెట్టారు. అదేంటి అంటే మనుషుల్లో కృతజ్ఞత ఎక్కువ కాలం ఉండదు. నువ్వు 50,000 అప్పిచ్చావనుకో, అమ్మ ఆపదకు భలేగా ఆదుకుందమ్మా అంటారు. డబ్బులు అడిగి చూడు, అదే డబ్బులు. ఫస్ట్ వారం బాగానే చెప్తారు, అక్క ఇచ్చేస్తాను అక్క, నో ప్రాబ్లం అక్క, ఇచ్చేస్తే నాకు అన్ని డబ్బులు ఉన్నాయి. రెండో వారం తర్వాత అడుగు, మూడో వారం నిన్ను చూస్తే పీకల దాకా ఎక్కిపోద్ది. అవునా? ఫస్ట్ రోజు సాయం చేసినప్పుడు ఎలా ఉంది? అమ్మ నువ్వు సాక్షాత్తు గాబ్రియేలు దూతమమ్మ, దేవుడే పంపించాడు నా జీవితంలోకి. కానీ 3 వారాలు 4 వారాలు అయ్యేసరికి దయ్యంలాగా అబ్బా వచ్చేద్దాం సైతాను, ఇంకో దానికి ఇంకో 2 మొక్కలు తగులుతారు, సైతాను ముండ వచ్చేస్తుందమ్మా అంటారు డబ్బులు అడిగితే. అవునా? మనుషుల్లో ఏముండదండి, అవసరం తీరిపోతే కృతజ్ఞత ఉండదు. ఈ మనుషుల యొక్క హృదయం దేవుడికి తెలుసు కాబట్టి దేవుడు ఏం చేశాడంటే, నేను ఎంత కఠినమైన సిలువ మోసినా, ఎంత నా ప్రాణత్యాగం చేసినా, ఎంత నా రక్తాన్ని నేను చిందించినా సరే మనుషులు దాన్ని గుర్తుపెట్టుకోరు. అమ్మ ప్రార్థన ఉందమ్మా అంటే 2 రకాల ప్రార్థన ఉన్నాయి. భోజనాల ప్రార్థనలో, మిచ్చిరి ప్రార్థనలో. మిచ్చిరి ప్రార్థనలకి జనాలు తక్కువ ఉంటారు, భోజనాల ప్రార్థనకి ఎక్కువ ఉంటారు. అంటే విమర్శించడం నా ఉద్దేశం కాదు, కానీ మనుష్యుడు తన స్వప్రయోజనం కొరకే ఆలోచన చేస్తాడు. కానీ మనుష్యుడు దేవుడు చేసిన దాన్ని ఎప్పటికప్పుడు మర్చిపోతాడు. ఏంటి మీరు మర్చిపోవట్లేదా పాస్టర్ గారు అంటే, మొట్టమొదటి మర్చిపోయేది నేనే, దేవుని స్తోత్రం కలిగాక. ఎవరైనా మర్చిపోతాం, ఎవరైనా సరే ఎప్పుడైనా లిఫ్ట్ అడిగేటప్పుడు ఇలా వినయంగా అడుగుతారు, ఏమని, sir sir lift sir lift sir lift sir. దిగేటప్పుడు ఆ thanks అండి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతారు. అంటే ఆడ వెనకాల మనం పొమ్మని చెప్పలేదు నేను, కానీ అప్పటికే ఈ యేసు ప్రభుని కూడా జస్ట్ లిఫ్ట్ కోసమే అందరూ కూడా వాడుకుంటూ ఉంటారు. ఏదైనా అవసరం ఉంటే ఒకలాగా ఉంటాం, దేవుడితోనే సరే మనుషులతోనే సరే ఎవరితోనే సరే అవసరం తీరిపోతే ఒకలా ఉంటే ఇది మానవ లక్షణం. అందుకే దేవుడు ఏం చేశాడంటే, మరి ఈ రోజుల్లో అనుకో నేను సిలువ వేసుకున్నాను అనుకో, అటో పక్క కెమెరామ్యాన్ ఇటో పక్క కెమెరామ్యాన్ పెట్టుకుంటారు. గురు హెచ్డి క్వాలిటీ వస్తుందిలే చూడమని ఆ సిలువ అలా పట్టుకెళ్ళి కరెక్ట్గా ఫేస్ అది కరెక్ట్గా వస్తుందా లేదని తీయించుకుంటాం. ఏమనండి, తీయించుకుని అత్త మాట మర్చిపోయిన వల్ల యూట్యూబ్లో పంపిస్తుంటాను అనమాట. సిలువ ఎంత దారుణంగా నేను మోసినా చూడండి అని. ఆ రోజుల్లో ఏమి లేవు కదా మరి, అవునా? ఆ రోజుల్లో ఏమి లేవని దేవుడు ఏం చేశాడంటే వీళ్ళ కోసం ఎన్ని చేసినా, వీళ్ళ కోసం ఎన్ని చేసినా, వీళ్ళ కోసం ఎన్ని చేసినా ఉపయోగం లేదని దేవుడు ముందుగానే ఏం చేశాడంటే ప్రభురాత్రి భోజనాన్ని, అంటే సిలువ వేయబడ్డానికి మరి కొంత సమయానికి ముందు దేవుడు ఏం చేశాడండి, ఈ ప్రభురాత్రి భోజనాన్ని సిస్టాన్ని పెట్టారు. కానీ మనం ఏం చేస్తామంటే సరిగ్గా నెలకు ఒకసారి ఉంటుంది కాబట్టి అని ఏదో పెన్షన్, ముసలి పెన్షన్ ఇచ్చేటప్పుడు ఆ టైంకి లేకపోతే పెన్షన్ పోతాయన్నట్టుగా ఏం చేస్తామండి, ఫస్ట్ తారీఖున వచ్చేస్తుంటాం. ఫస్ట్ తారీఖు మొదటి వారంలో పెన్షన్ లేకపోతే ఎక్కడ పోతే దేవుడు, సారీ పెన్షన్ మళ్ళీ తేడా వచ్చేస్తుంది అన్నట్టుగా ఎక్కడ మార్పులు పోతాయో దేవుడి దగ్గర మనం ఏం చేస్తామండి, వచ్చేస్తాం. కానీ నిజానికి ప్రభురాత్రి భోజనం అనేది నెలకు ఒకసారి ఉండేది అంటారా? నెలకు ఒకసారి కాదు. రోజు పెట్టండి రొట్టెలు బాగా వస్తాయి అనుకుంటారు మీరు, రోజు పెట్టలేవు పాస్టర్లు దయచేసి. అది యాక్చువల్గా కూడుకున్న ప్రతిసారి కూడా చేసేవాళ్ళు అలాగా. ఎందుకు మనం కూడుకుంటే ఎలా చూస్తాం తెలుసా? ఇక్కడ రాబోతుకి ఇంకా నాకు పాస్టర్ గారి పాట ఇవ్వలేదు, ఇస్తాడో ఎవడో, పోయిన వారం ఇచ్చాడంటే ఈ వారం ఇవ్వడేమో. మళ్ళీ ఆ బయట నుంచి ఇంకో పాస్టర్ని తీసుకొస్తున్నాడు, వెళ్దా మా మేము ఉన్నాం చాలా నెట్టుంది పాటలు పాడటానికి. మళ్ళీ ఆ జాన్ అంటే, సతీష్ అంటే, వీళ్ళంటే, వాళ్ళంటే కొత్త జనాలు తోడుకొస్తాను మా మీద ఎక్కేసాడు పాటలు పాడడానికి. ఇప్పటికి మాకే పాటలకు సమయం లేదు. అంతేగాని చర్చికి వచ్చి ఎంతమంది దేవుడి సిలువ గురించి ఆలోచిస్తారండి? ఆలోచిస్తారా? కన్నీళ్ళు పోయి తెలుసా మీకు? సీరియల్ చూసే కారుతున్నారు కన్నీళ్ళు. యేసుప్రభు సిలువ చూసి కన్నీళ్ళు కాసేవాళ్ళు చాలా తగ్గిపోయారు. చిన్నప్పుడు చర్చిలో మేము ప్రార్థన చేసేటప్పుడు ఇటు పక్కలు అటు పక్కలు కన్నీరు కార్చేవారు. మేము ఇందాకలా ఎదరోళ్ళు ఆరాధన చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారని చూస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఇది అలాగే మేమేం చేసేవాళ్ళంటే, ఎన్ని ఎందుకు ఎడుతుంది పల్లె చెట్టు ఆవిడ మొక్కలో మొక్క పెట్టి ఇలా చూడటం, ఈ పక్క ఉండి చూడటం, మాకు తెలియదు వాళ్ళు ఎందుకు ఏడుతున్నారో. పాపం ఇంటికాడ ఎవరు ఏదన్నట్టున్నారో ఏడుతున్నారు అనుకునేవారు మేము చర్చికి వచ్చి. కానీ వాళ్ళు దేనికోసం ఏడుతున్నారు? వాళ్ళు దేవుని సిలువని జ్ఞాపకం చేసుకొని ఏడుతున్నారు. శుక్రవారం రాబోతే ఉపవాసాలు ఉండి ఏడుతున్నారు. ఇప్పుడున్న విశ్వాసులేమో తిన్నది అరక్క గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుంది, కడుపులో వచ్చేస్తుంది, ఏడుతున్నారు. రెండాట్లకి తేడా ఉంది, అవునా? ప్రభు రాత్రి భోజనం రాత్రి మోకాళ్ళు వేసుకుని ఊ అంటారు. తిరిగేసి నెక్స్ట్ డే రోజులు ఎవరు మర్చిపోతారండి? దేవుణ్ణి మర్చిపోతారు. ఇది నవ్వడానికి చెప్పట్లేదు, నాకు కూడా బాధ ఉంది. ఎందుకంటే అందులో మీ లిస్టులో నేను కూడా ఉన్నాను. ఇప్పుడు తీసుకోవాలంటే భయం వేస్తుంది. ఎందుకు? సిలువని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం లేదా వచ్చి అదే అడిగాడు. ఎవరైనా అయోగ్యంగా దీంట్లో పాలు పొందకూడదని రాశాడు. అయోగ్యంగా పాలు పొందకూడదంటే వీళ్ళు ఏం చేస్తారో తెలుసండి? 2 షాంపూలు పెట్టుకుని స్నానం చేస్తారంటే బాబాలకైతే ఒక షాంపూతో చేస్తారు. మరి పరిశుద్ధంగా ఉండాలి కదా, మా చుట్టూ ఎక్కడ మట్టి ఉండకూడదని శుభ్రం 2 షాంపూలతో స్నానం చేస్తే తెల్ల బట్టలు ఇస్త్రీ చేయించేసుకుని, ఏమండి ఎక్కడన్నా మచ్చలు ఉన్నాయని చూసుకుని, దేని మీద? మనసు మీద, ఆత్మ మీద, జీవితం మీద కాదు, బట్టల మీద మచ్చలు ఉన్నాయని చూసుకుని దేవదూతల్లాగా. చిన్నప్పుడు క్రిస్మస్కి ముగ్గురు జ్ఞానులు వస్తారు, ఎలా అట్టుకుని ఎలా వెళ్ళేవాళ్ళు, చెప్పులు అట్టుకుని ఎలా వెళ్ళి బంగారం బోలమని వెళ్ళేవాళ్ళు. వీళ్ళు దేవదూతల్లాగా ముసుగేసుకుని ఎలా వస్తారు. లోపల మాత్రం ఏమి లేదు, లోపడే చేయాలి. స్నానం చేయకుండా దేవుడు నిన్ను అడగడు. వారం రోజు అయిపోయినా నీ పక్క వాళ్ళని అడుగుతారు కానీ యేసు ప్రభు మాత్రం స్నానం చేయలేదన్న విషయాన్ని అడగడు. ఎందుకంటే కుష్టి వ్యాధిగ్రస్తులైనా కౌగిలించుకున్నాడు. దేవుని స్తోత్రం కనుక రసి కారుతుంటే కౌగిలించుకున్నాడు. అడుక్కు తినేవాడిని స్వస్థపరిచాడు. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా అంటే కనికరించాడు. మరి పరిశుద్ధత దేనికోసం అంటే మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. ఈ రోజు నువ్వు హోలీ కమ్యూనిటీ తీసుకుంటున్నావు అంటే మనసులో ఏమనుకోవాలంటే వచ్చి నెల తీసుకునేదాకా నేను జాగ్రత్తగా ఉండాలి అనుకోవాలి. పొద్దున్న దాకా జాగ్రత్తగా ఉండాలి అనుకోకూడదు. వచ్చి నెల దాకా మళ్ళీ తీసుకునే దాకా అలా ఉంటామని సిస్టమ్ని పెట్టాడు. చాలామంది, నేను కూడా అంతే, తప్పుగా అనుకోకండి, అంటే ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఒకరికి చెప్పలేము. తీసుకోకపోతే పాప అనుకుంటారేమో, అది వచ్చిన బాధ. మనం ఏదో బాధలో తీసుకోకూడదు మనం అనుకుంటాం, వీళ్ళందరిలో తీసుకోకపోతే ఏదో పాపం చేశానని అనుకుంటారు. అలాగని తీసుకోవద్దని చెప్పాడు ఆ దేవుడు? అక్కడన్నా పశ్చాత్తాపడమన్నాడు. దేవుని స్తోత్రం కాక పోనీ ఆ గంట ముందన్నా సరే ఇవాళ తప్పదు, చర్చికి వచ్చేయాలి, నువ్వు తీసుకోక తప్పదు అలాగని చెప్పేసి ఎన్ని తప్పులు ఉన్నా ఇక మీదట చేయనని. పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటి తెలుసండి? పశ్చాత్తాపం అంటే గంటకోసారి రోజుకోసారి పడేది కాదు. అర్థమైందా? జీవితంలో ఒకసారి తప్పు చేస్తే ఈ తప్పు మళ్ళీ చెయ్యను అని నిశ్చయించుకోవడానికి పశ్చాత్తాపం అంటారు. వీళ్ళేం చేస్తారంటే పాస్టర్ గారు బాగానే చెప్పారు గంట ముందు అని చెప్పేసి 5 గంటల దాకా తప్పులు చేసి 7 గంటలకి ఎత్తునంటే 6 గంటలకి మొదలెడతారు కన్నీటి ప్రార్థన. అలాంటి పశ్చాత్తాపం దేవుడు యాక్సెప్ట్ చేయడు. ఓకేనా? రెండోది ఏంటంటే ద్రాక్ష రసం.
ద్రాక్షారసమేనా? ఒక గ్లాస్ ఫుల్గా ఇచ్చినా బాగుండు అనిపిస్తుంది తాగేటప్పుడు కదండి. ఇంత ఇస్తారు, ఇలా నోటి మీద తాగి మింగేవో లేదో కూడా తెలియదు. ఇంత ఇస్తే మాత్రం అందరూ తీసుకుని బాప్తీసాలు తీసుకుంటారేమో ప్రతి వారం, కానీ ఇంత తీస్తారు కదా. అదే దేనికి సాదృశ్యం అండి? అయ్యో చెప్పండి జాన్ గారు, దేనికి సాదృశ్యం ద్రాక్షారసం? దేవుని రక్తానికి. వీళ్ళేమో బ్లడ్ టెస్టులు చేయించుకోవడానికి వెళ్ళినప్పుడేమో ఒక చుక్క రక్తం తీస్తే అమ్మమ్మ ఇక్కడ రక్తం వచ్చేది. అయితే బ్లడ్ టెస్టులు చేసుకునేకి వెళ్ళినప్పుడు ఒక చుక్క రక్తం తీస్తే ఎక్స్ట్రా పోయిందా? రక్తం అంతా పోయిందమ్మా. గోరికి గోరికి రాయి తగిలేసి రక్తం అంతా అంతా పోయితే నువ్వు ఎలా బతుకుతావు? పోయింది ఒక 4 చుక్కలో 5 చుక్కలో పోతే ఎంత బాధగా ఉందే నీకు. మరి యేసు ప్రభు ఒంట్లో ఒక చుక్క రక్తం కూడా ఉంచుకోలేదు ఆయన. దేవుని స్తోత్రం కలుగుగాక. మొత్తం నీరే వచ్చింది. లాస్ట్లో పొడిచారు. ఏదన్నా ఉంటే ప్రాణం ఉంటే పోవాలని కసక్కలు పొడితే ఏమొచ్చిందండి? ఎవరి కోసం కార్చాడు అది? మన కోసమే. అప్పుడప్పుడు వాట్సాప్లో డీపీలు పెడుతున్నారు చాలామంది, ఇలా కోసుకున్న ఫోటోలు వస్తున్నాయి అందరూ. దేంతో కోసుకుంటున్నారు మీకు తెలుసా? చాకుతో కాదు, ఎందుకమ్మా పిన్నిసులతోటి ఇవి ఉంటాయి కదా చాకు మళ్ళా కోసుకుంటున్నాను మీరే. కాకపోతే నేనే కోస్తాను ఎప్పుడైనా, మీరు కోసుకోవడం సొంతంగా చాకు పిన్నిసులతోటి సంపిన్నులతోటి ఇలా కోసుకుని డీపీలు పెడుతున్నారు. ఏంటంటే దేనికి చిహ్నం అంటే అది ప్రాణానికి చిహ్నం అంట. వాళ్ళ ప్రాణం ఇచ్చినంతగా వాళ్ళు ఏం చేస్తున్నారంట? అలా కాదు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి యేసు ప్రభువారు ఎలా కోసుకున్నారో అలా ఒళ్ళంతా ఈ పనంతా కోయించేసుకుంటే అప్పుడు ఎవరు ప్రేమించాలో నీకు అర్థం అవుతుంది. దేవుని స్తోత్రం కలిగాక. సో ఎనీవే, నేను నవ్వుకోవడం చెప్పట్లేదు, ఈ రోజు చాలా విలువైంది. కానీ నీ దగ్గరికి వచ్చేసరికి రక్తం అంతా విలువైంది. కానీ యేసు ప్రభు రక్తం మరి ఇంకెంత విలువైంది? అందులో పాపం ఉందా? లేదు. అందులో పాపం లేని రక్తం అది అనకూడదు. కానీ అదే ఒక చుక్క రక్తం ఇప్పుడు దొరుకుంటే ఏ బిల్గేట్స్ లాంటాడో ఏ ధనవంతుడో మొత్తం వాడి దగ్గర ధనవంత ఇచ్చి కొనేసుకుంటాడు. దేవుని స్తోత్రం కాక. ఒక్క చుక్క రక్తం. ఎందుకంటే బైబిలే కొన్ని కోట్ల రూపాయలు కొంటున్నారు కదండి. బిల్గేట్స్ కొనుక్కున్నాడు, కొన్ని కోట్ల రూపాయలు ఇటు బైబిల్ కొనుక్కున్నాడు. ఒక్క చుక్క రక్తం. ప్రియమైన దేవుని సంగమా, మరి ఆ రక్తాన్ని మనం ఏం చేయాలండి? జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుని ఫీల్ అవ్వాలా. ఒక వ్యక్తి మన కోసం ఏదన్నా చేశాడంటే ఫీల్ అవ్వాలా. వీళ్ళ వల్ల రాత్రులు నిద్ర రావట్లేదు నాకు, నిజంగా చెప్తున్నాను, వీళ్ళ వల్ల. ఎందుకంటే ఒక వన్ అనే ఒక సంస్థను ప్రారంభించాను. ఎవరు లేనప్పుడు, గాలిలో ఉన్నప్పుడు వాళ్ళు నాకు సపోర్టు చేశారు. వాళ్ళ జీవితాలు ఏమైపోతాయో, వాళ్ళు నన్ను, వాళ్ళ సమయాన్ని, వాళ్ళ జీవితాలు నాకు ఇస్తున్నారు. ఇప్పుడు ఎలా దేవా నీ సహాయం లేకపోతే వాళ్ళు ఎలా, నేను ఎలాగా అని నేను 24 అవర్స్ ఆలోచిస్తున్నాను. దాన్నే కృతజ్ఞత అని మనం అంటాం. అందులో యేసు ప్రభు వారి గురించి మనం ఎంత ఆలోచించాలి? ఒక మనుషుల కోసం మనం ఎంత ఆలోచిస్తే యేసు ప్రభు వారి కోసం ఎంత ఆలోచించాలి? మరి మన జీవితంలో ఏదైనా ఇవ్వాలంటే మనకు కృతజ్ఞత ఉంటే సరిపోతుంది. నా జీవితంలో చాలా చిరాకు, కోపం చాలాసార్లు వస్తుంది. ఒకసారి నా జీవితం వెనక నేను చూసుకుంటే అన్ని గాయాలే ఉన్నాయి, అన్ని బాధలే ఉన్నాయి. ఒక్కొక్కసారి అవసరమా నాకు యేసు ప్రభుని వెంబడించడం అవసరమా? దీనివల్ల కదా నా లైఫ్ ఎట్లా ఉంది, ఈ క్రైస్తవ్యం వల్ల కదా, ఈ బైబిల్ యేసు ప్రభు వల్ల కదా నా జీవితం ఎట్లా ఉంది అనిపించినప్పుడు, ఆ రాత్రి పడుకున్నప్పుడు లేచే లోపల దేవుడు తన సిలువను జ్ఞాపకం చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. ఎవరైనా కొడుకు చచ్చిపోతే అమ్మ మీద పడి ఎడుతుందా, లేకపోతే అట్లా చచ్చిపోతుందా? మీద పడి ఏడుతు, గుండెలు బాదుకుని ఏడుస్తుంది, గోళ్ళకు కూడేసుకుంటుంది బుర్రకాయ కావాలంటే. మన తండ్రి అయినా అంతే, అన్నో చెల్లో భార్య భర్త ఎవడైనా దానికి ఎంత ఓపిక అంత ఏడుస్తాడు. కానీ ప్రాణం ఇస్తాడా? ఎవడు? నాన్న ఒకసారి నీ గుండెకాయ నాకు ఏంటి చెప్తాడు మా నాన్న. బాబు నువ్వు గుండెకాయ అడుగుతుంది తెలిస్తే నువ్వు ఎప్పుడు గుడ్డిలోనే నువ్వు కేసుడు కదా బాబు అంటాడు. అంతేనా అండి? ఈ లోకపు తండ్రి మనకి ఏమి ఇవ్వడు. మరి దేవుడు ఏమి ఇచ్చాడు నీ కోసం? నా చిన్నప్పుడు డౌట్ ఉండేది, యేసు ప్రభు వారు నా కోసం ఎందుకు ప్రాణం ఎత్తాడు? ఆయన ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం చచ్చిపోతే ఇప్పుడు పుట్టిన నా కోసం ఎందుకు ప్రాణం ఇచ్చాడు? అదిగా డౌట్ వచ్చిందా లేదా నీకు? డౌట్ రాలేదా? అప్పుడు అర్థమైంది, భూ ప్రజలందరి పాపాలను ఆయన మీద వేసుకున్నాడు ఆయన. నీ పాపం పోయిందంటే కారణం ఎవరు? యేసు ప్రభువారు. పాపాలు తీసిన వాడిని జ్ఞాపకం చేసుకోకుండా పాపాలు ఇంకా ఎలా చేయాలని ప్రాక్టీస్ ఎక్కువైపోతూ ఉంది. కృతజ్ఞత ఏముంది? బాప్తిసం తీసుకున్నంత మాత్రాన్ని సరిపోదు. ఒకసారి ఒక పెద్ద పాస్టర్ గారట షిప్లో వాక్యాన్ని ప్రకటించేస్తున్నాడట. ఒక ముసలాయన కింద కూర్చొని అట్లా మూలన కూర్చొని ఉన్నాడంట. ఏ బాబు, యేసు ప్రభు నమ్ముకో, నీ జీవితం నాశనం అయిపోతుంది, నీ జీవితం యేసు ప్రభు నమ్ముకోకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు బోధించుతున్నాడంట. అందరితో నమ్ముకోండి, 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 నమ్ముకోండి అంటున్నాడంట. చాలా అరుస్తున్నాడంట ఆ పాస్టర్ గారు. అరుస్తున్నాడు కానీ లాస్ట్కి ఒక ముసలాయన దగ్గరికి వెళ్ళి, బాబు యేసు ప్రభు నమ్ముకున్నా, నువ్వు విశ్వసించు, నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఎలా అంటే ఆయన అన్నాడంట, నేను యేసు ప్రభు నమ్ముతున్నాను కానీ నువ్వు మారు మనసు పొందావా అన్నాడట. ఆశ్చర్యంగా ఉంది కదా మీకు? నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది మరి ఆ రోజు. నువ్వు మారు మనసు పొందావా అని ఒక పాస్టర్ గారిని అడిగితే ఇంకేం చెప్పాలా? అతనికి అర్థం కాలేదంట. అదేంటి నేను పాస్టర్ గారిని అందరికీ నేను వాక్యాన్ని ప్రాక్టీస్తున్నాను, చాలామందికి చెప్తున్నాను, నేను మారు మనసు పొందలేట అన్నాడంట. అప్పుడు అన్నాడంట, మారు మనసు లేని బాప్తిసం, పాప పశ్చాత్తాపం ఉండాలి. పాప పశ్చాత్తాపం ఉండదు, మారు మనసు ఉండదు, కానీ బాప్తిసం చాలామందికి ఆ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మన పాపం కోసం మనం ఏడ్చామా లేదా, మన అసలు ఇంతవరకు చేసిన పాపాలు, మన జన్మ పాపాలు యేసుప్రభు రక్తాన్ని తలుచుకుని, యేసుప్రభు శరీరాన్ని తలుచుకొని మనం ఏడ్చామా లేదా ఒకసారి జీవితంలో. నేనైతే అంటే గొప్పగా చెప్పను కానీ ఒకే ఒకసారి ఏడ్చాను. తెలియదు, ఎవరు నాకు గురువు లేరు, ఎవరో లేరు. ఎందుకో బైబిల్ చదవాలని చదువుకుంటుంటే ఒక దిక్కున యేసు ప్రభు వారిని ఒక వ్యక్తి కొట్టాడు. కొట్టినప్పుడు ఆయన పక్క తిరిగి అడుగుతున్నాడు, నువ్వు చెడు చేస్తే కొట్టాలి కానీ మంచి చేస్తే ఎందుకు కొట్టావు యోహాను సువార్తలో. అప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చింది.